మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Mannaలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. రాజులు 2వ గ్రంథము 5వ అధ్యాయము 26వ వచనము. ద్రవ్యమును వస్త్రములను ఒలీవ చెట్ల తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎడ్లను దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? ప్రియ దైవజనమా, అంత్య దినముల్లో అపాయకరమైన కాలముల్లో ఉంటున్న మనము ఈ వాక్యమును ఒక్కసారి మన జీవితాలకు అన్వయించుకునే వారముగా ఉండాలి. ఇంకా ఏదో సంపాదించుకోవాలి అనే ఆతృతను మనము విడిచిపెట్టాలి. ఇది ద్రవ్యమును వస్త్రములను ఒలీవ చెట్ల తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎడ్లను దాసదాసీలను సంపాదించుకునే సమయము కాదు. మరి మనము ఏమి సంపాదించుకొనాలి అని వాక్యపు వెలుగులో మనము ధ్యానించినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం ప్రకారం క్రీస్తును సంపాదించుకునే వారముగా ఉండాలి. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు రక్షణ పొందిన వ్యక్తివేనా? నీ జీవితములో నీవు క్రీస్తును సంపాదించుకున్నావా? ఆయనను నీ సొంత రక్షకునిగా అంగీకరించావా? నీ హృదయములో ఆయనకు స్థానం ఇచ్చావా? ఇవ్వకుండా ఇంకా ఏవేవో సంపాదించాలని ఆలోచిస్తూ ఉంటే ఒకవేళ ఈ రాత్రి దేవుడు నీ ప్రాణము అడిగితే నీ స్థితి ఏమిటి? రెండవదిగా చూసినట్లయితే హోషేయ గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనం ప్రకారం దేవుని గూర్చిన జ్ఞానము సంపాదించుకొనాలి. అందుకొరకు మనము ఆయనను అనుసరించేవారముగా ఉండాలి. దేవుణ్ణి అనుసరించడము అంటే వాక్యానుసారముగా జీవించడమే. దేవుడు వాక్యమై ఉన్నాడు. అనుదినము వాక్యమును ధ్యానించి దానిని మన జీవితములో అనుసరించడానికి అభ్యాసము చేసేవారముగా మనముండాలి. దేవుని గూర్చిన జ్ఞానము సంపాదించుకొనాలి అంటే వాక్య ధ్యానము ఒక్కటే మార్గము. ప్రియ దైవజనమా, అనుదినము వాక్యమును ధ్యానిస్తూ ఉన్నారా? లేక నామకార్థంగా చదువుతూ ఉన్నారా? చదివిన వాక్యమును నెమరు వేసుకుని జీవితంలో అవలంబించడానికి అభ్యాసము చేస్తూ ఉన్నామా లేదా ఒకసారి పరిశీలించుకుందాము. మూడవదిగా లూకా సువార్త 12వ అధ్యాయం 33వ వచనం ప్రకారం పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకునే వారముగా ఉండాలి.
కానీ ఈ దినాలలో క్షయమైన ధనాన్ని సంపాదించుకొనడానికి ప్రతి ఒక్కరూ ప్రయాసపడుతూ ఉన్నారు. చెడు దృష్టి గలవాడట ఆస్తిని సంపాదించుకొనడానికి ఆతురపడతాడు అని వాక్యము తెలియజేస్తూ ఉంది. మనము దూరదృష్టి కలవారమై పరలోకమందు అక్షయమైన ధనాన్ని సంపాదించుకొనడానికి ప్రయాసపడాలి. చివరగా చూసినట్లయితే తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం ప్రకారం వాస్తవమైన జీవమును సంపాదించుకునే వారముగా ఉండాలి. అవును, ఆ నిత్య జీవాన్ని ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించాలనే కదా ఈ లోకానికి దిగివచ్చి మన పాప శాపములన్నిటినీ తాను భరించి సిలువలో తన ప్రాణాన్ని ధారపోశాడు. మరి ఆ నిత్య జీవము పొందుకొనడానికి మనము ప్రయాసపడాలి. ఆ నిత్య జీవాన్ని సంపాదించుకొనడానికి అంతము వరకు మనకు అనుగ్రహించబడిన రక్షణను కొనసాగించే వారముగా ఉండాలి. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నీకిచ్చిన రక్షణను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావా? నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించలేకపోతూ ఉన్నావా? మరలా ఈ లోకపు ఆశల వైపు మరులు కొల్పబడుతూ ఉన్నావా? అయితే ఈ దినమే ప్రభు పాద సన్నిధిని ఆశ్రయించి మరలా నూతనముగా రక్షణానందమును నీ హృదయములో పుట్టించమని విజ్ఞాపన చేసే వ్యక్తిగా నీ ఉండాలి. ఎందుకంటే దేవుడిచ్చిన అమూల్యమైన రక్షణను తృణీకరిస్తే వాస్తవమైన ఆ జీవాన్ని కోల్పోయే వ్యక్తివి అవుతావు. కాబట్టి ఈ దినం ఈ వాక్యము ద్వారా ప్రభువు మన హృదయాలను సంధిస్తూ ఉండగా మన జీవితంలో ఏమి సంపాదించుకోవాలో ఆయన బయలుపరచి మనకు ఈ దినం తెలియజేసిన విధమును బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ క్రీస్తును సంపాదించుకునడానికి, ఆయన గూర్చిన జ్ఞానము సంపాదించుకొనడానికి, ఆయన అనుగ్రహించిన వాస్తవమైన జీవమును సంపాదించుకొనడానికి, పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనడానికి ప్రయాసపడదాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. మా జీవితములో ఏమి సంపాదించుకొనాలో ప్రభువా మీరు బయలుపరిచినందుకు మీకు వందనాలు. అటు రీతిగా నిన్ను గూర్చిన జ్ఞానమును, నీవిచ్చిన వాస్తవమైన జీవమును సంపాదించుకునే కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: 153 గొప్ప చేపలతో నిండి ఉన్న వలను దోనె ఎక్కి దరికి లాగినది ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.